పార్టీ ఇచ్చాడు ఆయన.
హ్మ్.
ఆ తర్వాతన 1985లోకి వచ్చేటప్పటికి నాదెళ్ల భాస్కరరావు ఇష్యూ తర్వాతన మొట్టమొదటిసారి తెలుగుదేశం పార్టీ అందరితో పొత్తు పెట్టుకుంది, ఇంక్లూడింగ్ బీజేపీ కమ్యూనిస్టులు ఒకేసారి.
హ్మ్. హ్మ్.
బీజేపీ కమ్యూనిస్టులతో కూడా కలిపి పొత్తు పెట్టుకుని ఆ రోజున గెలిచింది.
అవును. అవును.
పొత్తు పెట్టుకోకుండా 89లో వెళ్ళింది, మునిగిపోయింది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
94లో మళ్ళీ పొత్తు పెట్టుకుంది కమ్యూనిస్టులతో, కమ్యూనిస్టులు భారీ గెలిచారు ఆ రోజున.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం సీట్ల కంటే సీట్లతో పాటు పోటీగా చూస్తే కమ్యూనిస్టులు దాదాపుగా 95% 98% విజయం సాధించారు.
హ్మ్.
సిపిఐ సిపిఎం 10కి పైగా డబుల్ డిజిట్ సీట్లు వచ్చిన వాళ్ళు వాళ్ళే ఆ రోజున.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం ఒక రకంగా చెప్పాలంటే ఎదుటి వాళ్ళకి సంబంధించి, అంటే అదేదో కథ ఒకటి ఉంటుంది, అంటే బాగోదుగా అనేది చాలా పెద్ద కథ అవుతుంది.
హ్మ్.
ఎదుటి వాళ్ళ యొక్క శక్తివంతుల యొక్క శక్తిని లాగేసుకుంటుంది అది అవతల.
హుహు. హ్మ్.
అంతకుముందు కమ్యూనిస్టులు వాస్తవంగా ఆంధ్రాలో ప్రత్యామ్నాయం కాంగ్రెస్ అని ప్రిపేర్ అయిన టైంలో తెలుగుదేశం వచ్చి ఆ రోజున వాళ్ళ శక్తికి అడ్డుపడింది, బ్రేక్ వేసింది.
హ్మ్.
85కి వచ్చేటప్పటికి కమ్యూనిస్టులతోనూ బీజేపీతో పొత్తు పెట్టుకుని వాళ్ళ ఎదుగుదలను ఆపేసి అది తెలుగుదేశం జీర్ణించుకుంది.
హ్మ్.
తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్న వాళ్ళు ఆంధ్రాలో వీళ్ళు అబ్జార్బ్ అయిపోతారు.
హ్మ్.
దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకున్న వాళ్ళు ప్రాంతీయ పార్టీలు వాళ్ళు మునిగిపోయి బీజేపీ బలపడింది.
హ్మ్.
ఆంధ్రాలో వచ్చేటప్పటికి తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్న వాళ్ళు వాళ్ళు మునిగిపోయారు, వాళ్ళు బలహీనపడిపోయారు.
హుహు. హ్మ్. హ్మ్.
అలా కమ్యూనిస్టుల బలం అప్పుడు లాగేసుకుంది ఏది 94లో.
హ్మ్.
కమ్యూనిస్టులు ఆ తర్వాత నుంచి నామమాత్రంగా మిగిలారు.
హ్మ్.
ఏదన్నా దయతలిచిస్తే సీట్లు తప్పించి పోరాడే శక్తి కోల్పోయారు ఆ రోజున.
అది. అవును. డిమాండింగ్ ఏం లేదు. హ్మ్. హ్మ్.
తర్వాతన ప్రజారాజ్యం ఆ ప్లేస్ని ఆక్యుపై చేసుకుంది, డిమాండింగ్ కెపాసిటీ.
అది. ఆ!
అయితే పవన్ ఎప్పుడైతే